జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. దివ్యాత్మ స్వరూపులారా, నా ప్రవచనాలను, నా సందేశాలను జాగ్రత్తగా పరిశీలించండి. ఆధ్యాత్మిక మార్గం అంత సులభమైనది, మహోన్నతమైనది మరొకటి లేదు అని చెప్పి పదే పదే నొక్కి వక్కాణిస్తున్నాను కదా. మరి అంత సులభమైంది అయితే ప్రపంచానికి ఎందుకు విస్తరించలేదు? ఎవరైనా కష్టాలు, నష్టాలు, బాధలు, ఇబ్బందులు, అవమానాలు, అపజయాలు కోరుకోరు కదా. జీవితాన్ని బలవంతంగా మధ్యలోనే ముగించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడితే ఎవరైనా బాధపడతారు కదా. మన కళ్ళ ముందే యుక్త వయసులో ఉన్నటువంటి వ్యక్తులు జీవితాన్ని బలవంతంగా ముగిస్తుంటే మన ఆత్మ ఘోషిస్తుంది కదా. కాబట్టి సులభమైంది అంటున్నారు. ఎలా సులభమైంది దాని గురించి మాకు తెలియజేయండి. ఈరోజు చాలా కీలకమైనటువంటి అంశం, జాగ్రత్తగా వినండి. ఆధ్యాత్మిక మార్గాన్ని ప్రపంచానికి అందించినటువంటి వ్యక్తులు ఋషులు. వాళ్ళు అందించినటువంటి విధానం మొత్తం కూడా వేదాలు, ఉపనిషత్తులలో నిక్షిప్తమై ఉంది. ప్రత్యేకంగా దానికోసం ఎక్కడ అన్వేషణ చేయవలసినటువంటి అవసరం లేదు. ఉన్నదానిని ఉపయోగించుకోవటమే తప్ప ప్రత్యేకంగా మనం సృష్టించవలసిందంటూ ఏమీ లేదు. పాయసం తయారయ్యింది, దాన్ని అందరికీ వడ్డించడమే తప్ప మరలా పాయసాన్ని తయారు చేయవలసినటువంటి అవసరం లేదు. అయితే ఇక్కడ మనం ఏం తెలుసుకోవాలంటే, అటువంటి మహోన్నత కళాత్మక జీవన విధానం ఎందుకు కనుమరుగైంది, ఎందుకు బలహీనపడింది, ఎందుకు వక్రీకరించబడింది, ఎందుకు మానవాళిని నష్టపరుస్తుంది అనే దాని గురించి విశ్లేషించుకోవాలి. విమర్శ కాదు, విశ్లేషణ చాలా అవసరం. విశ్లేషించుకుంటే తప్పనిసరిగా సొల్యూషన్ వస్తుంది. విశ్లేషించుకోకపోతే సొల్యూషన్ రాకపోగా అది ఇంకా ప్రమాదకరంగా మారుతుంది. అందువల్ల ఆధ్యాత్మికతకు మూల ప్రమాణాలు ఏమిటంటే వేదాలు, ఉపనిషత్తులు. ఆ వేదాలు, ఉపనిషత్తులలో సమాచారం ఆల్రెడీ నిక్షిప్తమై ఉంది. దాన్ని చాలామంది ఆచరిస్తున్నారు. కానీ నవీన మానవుని మేధస్సుకు అనుగుణంగా దాన్ని ఆచరించడం లేదు. ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి అంశం ఏమిటంటే, సమాచారం, జ్ఞానం, కర్మలు, సంస్కారాలు, గుణాలు వగైరా వగైరా వగైరా. ఇవన్నీ ఏమిటి? మరొకసారి చెప్తున్నాను, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. సమాచారం బయటకు వచ్చిన తర్వాత అది విస్తృతంగా ప్రచారం గావించబడింది. ఆ సమాచారం బయటికి రావడానికి మూల కారణం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే. అయితే సహజ సిద్ధమైనటువంటి మేధస్సు ద్వారా సమాచారం బయటకు వచ్చింది అనుకోండి, అది పురోగమన పరిణామం అవుతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా సమాచారం బయటకు వచ్చింది అనుకోండి, అది తిరోగమన పరిణామం అవుతుంది. ఈ ఒక్క పాయింట్ పట్టుకోండి. కాబట్టి జ్ఞానం అనేటటువంటి పదాన్ని మనం జాగ్రత్తగా విశ్లేషించుకుంటే ఆ జ్ఞానమే వేదాలకు ఉపనిషత్తులకు మూలం మరియు ఆధారం. ఆ జ్ఞానాన్ని సక్రమైన పందాలు ఉపయోగించుకుంటే వేదాల సారం మానవాళికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. కానీ ఏమైంది ప్రస్తుతం? ఆ జ్ఞానం అంతా కూడా భౌతిక ప్రపంచం మీద ఉపయోగించబడుతుంది. ఆ జ్ఞానం మొత్తం కూడా భౌతిక ప్రపంచానికి సంబంధించింది. అందరూ కూడా భౌతిక ప్రపంచాన్ని పదార్థంగా భావిస్తున్నారు. panchabhutalu అంటున్నారు, వృక్షాలు అంటున్నారు, జంతువులు అంటున్నారు, మానవులు అంటున్నారు. ఈ జ్ఞానం మొత్తం భౌతిక ప్రపంచంతో లింక్ అయ్యింది. భౌతిక ప్రపంచంతో లింక్ అయినటువంటి జ్ఞానం మొత్తం కూడా కృత్రిమైనటువంటి మేధస్సు. ఎలా వాళ్ళు ప్రకృతిని పదార్థంగా భావించారు తప్ప పరమాత్మగా భావించలేదు. ప్రకృతిని పరమాత్మగా భావించినటువంటి పవిత్రమైనటువంటి గడ్డ మన భారతదేశం. నాకు తెలిసినంత వరకు భారతదేశానికి సాటైనటువంటి దేశం ప్రపంచంలో మరొకటి లేదు. నేను ఒక విషయం చెప్తున్నాను. క్రీస్తుకు పూర్వం ప్రపంచవ్యాప్తంగా మహోన్నతంగా వెలిగినటువంటి దేశాలు మూడే ఉన్నాయి. ఒకటి ఈజిప్ట్ దేశం, రెండు గ్రీకు దేశం, మూడు భారతదేశం. ఈజిప్టు, గ్రీకు, భారతదేశం. ఈజిప్ట్ దేశంలో ఏమున్నాయి? పిరమిడ్స్ ఉన్నాయి, నాగరికత ఉంది. అది కూడా భౌతికవాదానికి సంబంధించింది. గ్రీకు దేశంలో ఎవరున్నారు? శాస్త్రవేత్తలు ఉన్నారు, తత్వవేత్తలు ఉన్నారు.
వాళ్ళు ప్రకృతి మీద లోతుగా పరిశోధన చేశారు. వాళ్ళు చేసినటువంటి పొరపాటు ఏంటంటే, ప్రకృతిని మానవాళి యొక్క అవసరార్థం మార్చే ప్రయత్నం చేశారు. అది చాలా ప్రమాదకరమైంది. ఎందుకలా జరిగిందంటే, స్థిర నివాసంలో ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా తమ అవసరార్థం ప్రకృతి వనరులను వాడుకోవటం ప్రారంభించారు. అందుకు శాస్త్రవేత్తలు అద్భుతంగా దోహదపడ్డారు. సాంకేతిక నిపుణులు మాత్రం వస్తువుల తయారీలో తమ యొక్క మేధస్సును ఉపయోగించారు. ఈజిప్ట్ దేశం, గ్రీకు దేశం రెండు అయిపోయినాయి. ఇక మూడో దేశం ఏంటి? భారతదేశం. భారతదేశంలో ఏముంది? adhyatmikata ఉంది. ఇప్పుడు ఒక విషయాన్ని మీకు తెలియజేస్తాను. మానవ జీవితంలో 5 అంతస్తులు ఉన్నాయి. ఒకటి శారీరక మట్టం, 2 ఇంద్రియ మట్టం, 3 మానసిక మట్టం, 4 బుద్ధి మట్టం, 5 ఆత్మస్థితి. శారీరక మట్టం, ఇంద్రియ మట్టం, మానసిక మట్టం, బుద్ధి మట్టం, ఆత్మస్థితి. పాశ్చాత్య దేశాలు మొత్తం కూడా ఆత్మల గురించి అవగాహన గావించుకొనలేదు. శారీరక మట్టం కన్నా, ఇంద్రియ మట్టం కన్నా, మానసిక మట్టం కన్నా, బుద్ధి మట్టం కన్నా ఆత్మ మహోన్నతమైనది. ఆత్మస్థితి ఏమిటంటే కొండ శిఖరం మీద ఉన్నటువంటి జ్యోతి లాంటిది. ఎవరైనా జ్యోతి వైపుకు పరుగులు తీస్తారు, ఆ జ్యోతిని దర్శించుకుంటారు. అటువంటి జ్యోతిని దర్శించేటటువంటి విధానమే adhyatmikata. ఏమిటా జ్యోతి? జ్ఞాన జ్యోతి. ఇప్పుడు వినండి జాగ్రత్తగా. అజ్ఞానం అనేది అంధకారం, ఆత్మజ్ఞానం అనేది వెలుగు. అజ్ఞానం అనేది అంధకారం, ఆత్మజ్ఞానం అనేది వెలుగు. అజ్ఞానం అనే అంధకారాన్ని ఆత్మజ్ఞానం అనేటటువంటి వెలుగుతో ఛేదించామనుకోండి, ఆ వ్యక్తి ఏమవుతాడు? భగవంతుడు అవుతాడు. మరొకసారి చెప్తున్నాను, అజ్ఞానము వర్సెస్ ఆత్మజ్ఞానం. పదార్థాన్ని గురించి గనక లోతుగా అధ్యయనం చేస్తూ ఉంటే అది అజ్ఞానం అవుతుంది. పదార్థాన్ని చెడగొడుతూ ఉంటే అది ప్రమాదకరమైనటువంటి జ్ఞానం అవుతుంది.
పదార్థాన్ని గురించి వర్ణిస్తూ ఉంటే అది మిథ్యా జ్ఞానం అవుతుంది. భౌతిక సంపదను పెంపొందించుకునే విధంగా pranalika లు రూపొందిస్తే అది భౌతిక జ్ఞానం అవుతుంది. ప్రకృతి నిరంతరం మారుతూ ఉంటుంది కాబట్టి జ్ఞానం కూడా వాస్తవం కాదు. మరి ఏ జ్ఞానం వాస్తవం? ఆత్మ జ్ఞానం ఒక్కటే వాస్తవం, అదే సత్యం. సత్యం అప్పుడు ఇప్పుడు ఎప్పుడు మారదు. సత్యం అనేది మారనిది, మార్పులకు గురి కానిది, సనాతనమైనది, నిరంతరం కొనసాగేది. అదే సత్యం అంటే. దానికి ఆపోజిట్గా ఉందేమిటి? మాయ. ఈ మాయ శాశ్వతం కాదు, నిరంతరం మార్పులు చెందుతూ ఉంటుంది. అది మానవుడి యొక్క కృత్రిమైనటువంటి మేధస్సు నుండి సృష్టించబడింది. భాషలు మొత్తం ఎక్కడి నుంచి వచ్చాయి? కృత్రిమైనటువంటి మేధస్సు నుంచి వచ్చాయి. కానీ సహజమైనటువంటి మేధస్సు నుంచి ఉత్పన్నమైనటువంటి ఒకే ఒక భాష ఏమిటంటే సంస్కృత భాష. అది ఋషుల యొక్క అంతర్వాణి నుండి, మేధస్సు నుండి బహిర్గతమైంది. కాబట్టి సంస్కృత భాష స్వచ్ఛమైనది, పవిత్రమైనది, మహోన్నతమైనది. సంస్కృతిని పెంచేది, సంస్కారాలను కరిగించేది, సంస్కారాలకు అతీతమైన స్థితికి మనిషిని చేర్చేది సంస్కృత భాష. అటువంటి భాష వెలిసినటువంటి పవిత్రమైన గడ్డ మన భారతదేశం. ఇతర దేశాల్లో ఉన్నటువంటి జ్ఞానం మొత్తం కూడా ప్రమాదకరమైనది. భారతదేశంలో బహిర్గతమైనటువంటి జ్ఞానం అంతా కూడా భగవంతునికి సంబంధించినది. భగవంతునికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని గురించి తెలుసుకుంటే మనిషి నేను కూడా భగవంతుడను అనేటటువంటి విషయాన్ని అనుభవంలోకి పొందుతాడు కదా. మానవ జీవిత పరమార్థం ఏమిటి? భగవంతుడి నుంచి వచ్చినటువంటి మానవుడు మరలా తిరిగి భగవంతుడు ఐక్యం చెందటమే కదా. అలా ఐక్యం చెందాలంటే భగవంతుని గురించి తెలుసుకోవాలి కదా. ఆ భగవంతుని గురించి బహిర్గతం చేసినటువంటి మహోన్నత వ్యక్తులు ఋషులు కదా. వాళ్ళు ఏం చెప్పారు చూడండి. ఈ చరాచర జగత్తు భగవంతుని నుండి ఆవిర్భవించింది, మరలా తిరిగి భగవంతుల్లో కలిసిపోతుంది అన్నారు. ఆ భగవంతుడు ఎవరు? నిరాకారుడు, నిరంజనుడు, నిర్గుణుడు, సర్వాంతర్యామి, విశ్వవ్యాప్తుడు. భగవంతుడికి ఆకారం లేదు, కంటికి కనిపించడు, గుణం లేదు, సర్వత్రా వ్యాపించి ఉంటాడు, vishwam మొత్తం ఆవహించి ఉంటాడు. విశ్వానికి ఆధారమే భగవంతుడు.
అంటే జ్ఞానం లేనటువంటి భగవంతుడు విశ్వం మొత్తానికి ఆధారం అవుతాడు. భగవంతుడు జ్ఞానరహితుడు. భౌతిక జగత్తు మొత్తం కూడా జ్ఞాన సహితం, జ్ఞానంతో కూడి ఉంటుంది. కానీ ఏది శాశ్వతం, ఏది తాత్కాలికం? భగవంతుడు శాశ్వతం, భౌతిక జగత్తు తాత్కాలికం. తాత్కాలికమైనటువంటి జ్ఞానం వాస్తవం కాదు కదా, శాశ్వతమైనటువంటిదే వాస్తవం కదా. శాశ్వతమైన దానికి జ్ఞానం లేదు కదా. అశాశ్వతమైనటువంటి భౌతిక జగత్తుకు, ప్రకృతికి, పంచభూతాలకి, వృక్షాలకి, జంతువులకి, మానవులకి జ్ఞానం ఉంది కదా. ఈ జ్ఞానంలో ఇరుక్కొని పోతే ఏమవుద్ది? భగవంతుడి యొక్క ఉనికిని మనం గ్రహించలేం కదా. మరోసారి స్పష్టంగా తెలియజేస్తున్నాను. సృష్టి, సృష్టికర్త. సృష్టి జ్ఞాన సహితం, సృష్టికర్త జ్ఞానరహితం. జ్ఞానరహితమైనటువంటి సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి శుద్ధ చైతన్యం నుండి భౌతిక జగత్తు ఆవిర్భవించింది. కనిపించే భౌతిక జగత్తు మొత్తం భగవంతుని నుండి ఆవిర్భవించింది. మరలా తిరిగి భగవంతునిలో కలిసిపోతుంది. భౌతిక జగత్తు తాత్కాలికం, అది మిథ్య, వాస్తవం కాదు, సత్యం కానే కాదు. మరి మిథ్యను మనం పట్టుకుంటే ఏమవుతుంది? మనం మాయలో పడిపోతాం కదా. అదే సత్యాన్ని పట్టుకుంటే ఏమవుతుంది? మనం ఆత్మస్థితికి చేరతాం కదా. సృష్టికర్త స్థితికి చేరామనుకోండి, సృష్టి మొత్తం స్వాధీనం అవుతుంది కదా. సృష్టికర్త స్థితికి చేరితే సృష్టి మొత్తం స్వాధీనం అవుతుంది కదా. ఆలోచించండి. సృష్టి మొత్తం స్వాధీనమైందనుకోండి, ఇక ప్రత్యేకంగా సాధన కొనసాగించవలసినటువంటి అవసరం లేదు కదా. సరే, మరొక విషయం చెప్తున్నాను. సృష్టిలో ఇరుక్కుపోతే సృష్టికర్త యొక్క ఉనికిని గ్రహించలేం కదా. సృష్టి గొప్పదా, సృష్టికర్త గొప్పవాడా? ప్రకృతి గొప్పదా, పురుషుడు గొప్పవాడా? క్షేత్రం గొప్పదా, క్షేత్రజ్ఞుడు గొప్పవాడా?
ఆధేయం గొప్పదా, ఆధారం గొప్పదా? కాబట్టి ఏదైతే ఆధారమో అది గొప్పది. దేని నుంచి అయితే మరొకటి ఆవిర్భవించిందో అది మామూలు స్థాయిలో ఉంటుంది. కాబట్టి సృష్టికర్త గొప్పవాడు, సృష్టి మాత్రం సృష్టికర్తకు లోబడి ఉంటుంది. మనం సృష్టికర్తను పట్టుకుంటే ఏమవుతుంది? సృష్టికర్తను స్వాధీనపరుచుకుంటే ఏమవుతుంది? నేను సృష్టికర్తను అనేటటువంటి విషయాన్ని అనుభవంలోకి పొందితే ఎలా ఉంటుంది? నేను సృష్టికర్తను అనేటటువంటి భావన అనుభవంలోకి వచ్చిందనుకోండి, సృష్టి మొత్తం నీకు లోబడి ఉంటుంది కదా. అదే సృష్టిలో ఇరుక్కుపోతే ఏమవుతుంది? సృష్టికర్త యొక్క ఉనికిని మనం గ్రహించలేం కదా, అది చాలా ప్రమాదకరం కదా. ఇది ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి అంశం. ఎప్పుడైతే సృష్టికర్త శాశ్వతం అనుకుంటామో మనిషి జ్ఞానాన్ని వదిలేస్తాడు, జ్ఞానం కోసం పరితపించడు, ఆరాటపడడు. సృష్టికర్తను గురించి తెలుసుకోవటం కోసం జ్ఞానం అవసరమే కానీ సృష్టికర్త స్థితికి వెళ్ళటం కోసం ఆ జ్ఞానం కూడా అవరోధం మరియు ప్రమాదం. కాబట్టి జ్ఞానాన్ని జాగ్రత్తగా వాడుకుంటే మనిషి భగవంతుడవుతాడు. జ్ఞానాన్ని సక్రమంగా వాడుకొనలేకపోతే మనిషి ఏమవుతాడు? బాధలు పడతాడు. భగవంతుడికి బాధలుండవు, మానవుడికే బాధలుంటాయి. ఇప్పుడు ప్రపంచం మొత్తం ఏమవుతుందో ఒకసారి పరిశీలించండి. పదార్థంలో ఇరుక్కుపోయింది. పదార్థాన్ని ఉపయోగించుకుంటుంది, పదార్థాన్ని వాడుకుంటుంది, పదార్థాన్ని చిన్నాభిన్నం చేస్తుంది, పదార్థాన్ని సర్వనాశనం చేస్తుంది. అందుకు మూల కారణం ఏంటి? అది భగవంతుడు కాదనేటటువంటి భావంతో అందరూ కూడా దాన్ని ఉపయోగించుకుంటున్నారు. అది భగవంతుడు అనుకుంటే పూజిస్తారు కదా, అది కేవలం పదార్థం అనుకుంటే ఉపయోగించుకుంటారు కదా. ఇప్పుడు జరుగుతున్న పొరపాటు అదే కదా. పదార్థాన్ని పరమాత్మగా బహిర్గతం గావించినటువంటి పవిత్రమైన గడ్డ మన భారతదేశం కదా. ఇటువంటి భారతదేశంలో పదార్థంలో ఇరుక్కుని పోయేటటువంటి వ్యక్తులు బాధలు పడుతున్నారు.
పదార్థానికి అతీతమైనటువంటి పరమాత్మను గురించి ఆలోచించేవాళ్ళు, అన్వేషణ చేసేవాళ్ళు, అనుభవంలోకి పొందేవాళ్ళు, దాన్ని అనుభవాన్ని పొందేటటువంటి వాళ్ళు ఆత్మస్థితికి చేరుతున్నారు. ఆత్మస్థితికి చేరితే ఎలా ఉంటుంది? పదార్థంలో ఇరుక్కుపోతే ఎలా ఉంటుంది? అక్కడ పొరపాటు జరిగింది. కాబట్టి జ్ఞానాన్ని సద్వినియోగపరుచుకుంటే వరం, దుర్వినియోగపరుచుకుంటే శాపం. పదార్థాన్ని పరమాత్మగా భావిస్తే వరం, పదార్థాన్ని కేవలం సొంతానికి వాడుకుంటే అదే శాపం. ప్రకృతికి అనుగుణంగా జీవిస్తే వరం, ప్రకృతికి విరుద్ధంగా జీవిస్తే శాపం. ఇప్పుడు అందరూ కూడా శిక్షణ అనుభవిస్తున్నారు. అందుకు మూల కారణం ఏంటంటే ప్రకృతిని స్వార్థానికి వాడుకుంటున్నారు. సృష్టిలో ఏ ప్రాణి కూడా ప్రకృతిని వాడుకోవటం లేదే, తన అవసరాలకు ఉపయోగించుకుంటుందంతే. ఆహారం కోసం ఉపయోగించుకుంటున్నాయి తప్ప వస్తువులుగా తయారు చేయటం లేదు కదా, వాడుకోవటం లేదు కదా. ఒక్క మానవుడే టెక్నాలజీ ద్వారా వస్తువులు తయారు చేసుకుని ఆ వస్తువుల మధ్య ఆనందాన్ని పొందుతున్నానని చెప్పి సుఖానికి అలవాటు పడి జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటున్నాడు కదా. చూసారా, కీలకం ఎక్కడుంది? తాళపు చెయ్యి ఎక్కడుంది? జ్ఞానంలోనే ఉంది. ఇప్పుడు నేను చెప్తున్నాను, జ్ఞానాన్ని పట్టుకో, అజ్ఞానాన్ని తొలగించుకో, ఆత్మస్థితిని అందుకో, ఆనందాన్ని అనుభవించు. నేను భగవంతుడను అనేటటువంటి విషయాన్ని నిరూపించుకో, దాన్ని ప్రపంచానికి బాధ్యతాయుతంగా అందించు. అంతకుమించి వేరే ప్రత్యామ్నాయం లేదు. జ్ఞానాన్ని అందుకోవటం కోసం కఠోరంగా సాధన ఎందుకు? విశ్లేషణ సరిపోతుంది కదా. ఈ ఆసనాలు కానీ ప్రాణాయామ కానీ ఇవన్నీ కూడా ఎందుకు? శరీరం కోసమే. అసలు జ్ఞానాన్ని గురించి తెలుసుకుంటే జ్ఞానానికి లోబడినటువంటి శరీరం కూడా స్వాధీనం అవుతుంది కదా. అందువలన సులభమైనటువంటి మార్గాన్ని కష్టంగా తయారు చేసుకోవద్దు. ఋషులు మార్గాన్ని సులభంగా మనకు అందించారు. దురదృష్టవశాత్తు ఆ మార్గం వక్రీకరించబడింది.
మనుషులంతా కూడా పూర్తిగా బలహీనపడ్డారు. బలహీనపడ్డటువంటి వ్యక్తులు సత్యాన్ని గ్రహించలేరు. వాళ్ళు మాయ వైపుకే పరుగులు పెడతారు. అందువల్ల భవిష్యత్తులో పతనం అనేది జరుగుతుంది. పతనం అనేది తప్పనిసరిగా జరుగుతుంది. కానీ పతనంతో పాటుగా పరివర్తన జరుగుతుంది, పశ్చాత్తాపం జరుగుతుంది. పరివర్తన పశ్చాత్తాపం జరిగిందనుకోండి, పునర్నిర్మాణం జరుగుతుంది. పునర్నిర్మాణం జరుగుతుంది. అందువల్ల మనం ఏం చేయాలి? పతనాన్ని గురించి కలత చెందకూడదు. పునర్నిర్మాణాన్ని గురించి పథకాలు వేయాలి. ప్రపంచానికి బాధ్యతాయుతంగా సత్యాన్ని ప్రచారం చేయాలి. ఋషుల యొక్క సంస్కృతిని, సనాతన సాంప్రదాయాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలి. అందుకు అర్హత ఉన్నటువంటి ఒకే ఒక దేశం, పవిత్రమైన గడ్డ మన భారతదేశమే. ఈ భారతదేశం కూడా బలహీనపడింది కాబట్టి అందుకు మూల కారణాన్ని గురించి అధ్యయనం చేసి విశ్లేషించుకొని మంచి మార్గం వైపుకు మళ్లించేటటువంటి ప్రయత్నం చేయాలి. కాబట్టి నేను అనుసరించినటువంటి విధానం ఎంత గొప్పదో మీరు ఆలోచించండి. అనుభవాన్ని పొందాను, దాన్ని ప్రపంచానికి అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఎటువంటి ప్రతిఫలాన్ని ఆశించడం లేదు. భగవంతుడు ప్రతిఫలాన్ని ఆశించడు. ప్రతిఫలాన్ని ఆశిస్తే అతడు భగవంతుడు కానే కాదు. ప్రపంచ బాధ్యతను స్వీకరించే ప్రతి వ్యక్తి భగవంతుడు అవుతాడు. ప్రపంచ బాధ్యతను విస్మరించినటువంటి ప్రతి వ్యక్తి కూడా ప్రమాదకారి అవుతాడు. అందువల్ల నా సలహా ఏమిటంటే, ఏదో నష్టం జరిగిందనేటటువంటి బాధతోటి భవిష్యత్తు pranalika ను వదిలివేయకండి. నష్టంలో తప్పనిసరిగా లాభం ఉంటుంది, కష్టంలో తప్పనిసరిగా అదృష్టం ఉంటుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఆ విధంగా జీవితాన్ని కొనసాగించాలి. సులభమైనటువంటి మార్గం ఎందుకు కష్టంగా క్లిష్టంగా తయారైంది అనే దాని గురించి అధ్యయనం చేద్దాం, పరిష్కారం కనుక్కుందాం, ప్రపంచానికి చాటి చెప్దాం, ఆదర్శ ప్రపంచ నిర్మాణంలో భాగస్వాములు అవుదాం. ఇంతకు మించి ఇక తెలియజేయవలసినటువంటి అవసరం లేదు. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.